దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 29వ వచనం చదువుకుందాము. నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు ఈ మాటలు రాస్తూ ఉంటున్నాడు. ఆయన తన బలముతో, తన శక్తితో ఏమీ చేయలేనని తెలుసుకొని దేవుని సహాయము వలన అతడు సైన్యమును జయించగలడు, ప్రాకారములను అనగా ఎత్తైన గోడలను దాటగలను అని చెప్తూ ఉంటున్నాడు. మన జీవితములలో కూడా మనమందరము కూడా ఎన్నో ఎత్తైన ప్రాకారాలు మన ఎదుట ఉన్నాయి. కొన్ని ప్రాకారాలు మనము కట్టుకున్నవి, కొన్ని ఇతరుల ద్వారా కట్టబడినవి, కొన్ని పరిస్థితుల ద్వారా కట్టబడిన ప్రాకారాలు ఎన్నో ఉన్నాయి. ఈ ప్రాకారాలు అనగా ఈ గోడలు అవి శారీరకమైనవి కావచ్చు, ఎమోషనల్వి కావచ్చు. ఇవన్నీ కూడా మన జీవితంలో సర్వసాధారణమే. భావోద్వేగాలకు గురి అయిన వారు కొంతమంది మరి ఇతరుల మీద కోపపడి, ఇతరులతో ఇబ్బంది పడి, గొడవపడి, వారి యొక్క సహవాసాన్ని విడగొట్టుకొని మాటలు లేకుండా వారంతకు వారే కొన్ని గోడలు నిర్మించుకున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించినట్టయితే గోడలు చాలా బలమైనవి కదా. ఉదాహరణకు ఒక గోడకు వెళ్ళి మనము తగులుకుంటే మనకు దెబ్బ తగులుతుంది. కానీ కొన్ని సమయాలలో ఆ గోడకు తగిలినప్పుడు అది సరైనది కాదని తెలుసుకొని మనము ఆగి మన మార్గమును మళ్లించుకుంటాం. అదే రీతిగా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బలమైన ఈ గోడలు కట్టబడ్డాయి. వాటిని జయించలేక, వాటిని ఎక్కలేక, వాటిని దాటలేక మనం ఏం చేయాలో తోచక అలసిపోయిన వారిగా, ఇంకింతే నా జీవితము అని అనుకుంటున్న మనమందరము కూడా ఎన్నో ప్రాకారాలు మన ఎదుట నిలబడి ఉన్నాయి. వాటిని చూస్తూ వాటిని జయించలేక నిరుత్సాహపడుతూ దుఃఖపడుతూ ఉన్నాం. కానీ దావీదు భక్తుడు ఆయన తన ముందు ఉన్న శత్రు సైన్యమును, అనేకమైన ప్రాకారములను చూసి, వీటనన్నిటినీ నా శక్తి నా బలము చేత నేను ఎప్పుడు జయించలేను, కానీ నా దేవుని వలన నేను అన్ని చేయగలననే ఒక దృఢ నిశ్చయిత కలిగిన వాడిగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. మనమందరము కూడా ఎన్నోసార్లు ఈ యొక్క మన ఎదుట ఉన్న ఆ యొక్క ప్రాకారములను చూసి దిగులు పడి, భయపడి, మనము వాటిని దాటలేమని, ఇంకా నా జీవితం ఇంతే, ఇంకా నేను ఏమీ చేయలేను, నా పరిస్థితి నేను మార్చుకోలేను అని ఆలోచన చేస్తుంటున్నారు. నా ప్రియమైన వాళ్ళారా, కొన్ని గోడలు చాలా బలమైన గోడలుగా ఉంటాయి. ఏ రీతిగా అంటే, చైనాలో ఒక పెద్ద గోడ ఉంది, గ్రేట్ వాల్ ఆఫ్ చైనా అంటారు. చాలా పెద్దది. దానిని పడద్రోయాలన్నా దానిని దాటాలన్నా చాలా కష్టతరం. అవును, ఈ లోకంలో ఉన్న విశ్వాసులైన మనము మన బలము చేత ఈ గోడలను దాటలేము, కానీ దేవుని శక్తి ద్వారా మనము జయించగలుగుతాం. దేవుడు తాను శక్తిమంతుడు, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అన్నిటినీ సాధ్యపరిచే దేవుడు, అన్నిటినీ జయించడానికి సామర్థ్యం అనుగ్రహించే దేవుడు ఆయన. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా గోడలు దాటినట్టుగా మనం చూసామా? ఎక్కడైనా గోడలు కూలినట్టుగా చూసామా అంటే అవును. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయములో ఇశ్రాయేలు ప్రజలు మరి ఆ యొక్క యెరికో ముందుకొచ్చి నిలబడ్డారు. యెరికో బలమైన కోట గోడ. ఎరికోలోనికి ప్రవేశించడానికి ఇశ్రాయేలుకి చేత కాలేదు. ఆ ఇశ్రాయేలులు వచ్చారని భయముతో ఆ యెరికో వారి లోపల నుండి ద్వారమును మూసివేసి భద్రము చేసుకున్నారు. యెహోషువతో దేవుడు మాట్లాడుతూ, ఎరికోని, దాని రాజుని, దానిలో ఉన్న శూరులందరినీ కూడా నేను నీకు అప్పగిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దానికి కొన్ని కండిషన్స్ పెట్టాడు దేవుడు. ఏమని? 6 దినములు ఆ యొక్క గోడ చుట్టూ మౌనముగా తిరగాలి.
రోజుకొకసారి తిరగాలి, 7వ రోజు 7 మార్లు తిరగాలి. 6 సార్లు తిరిగిన తర్వాత 7వసారి బిగ్గరగా కేకలు వేస్తూ బూరలు ఊదుతూ మీరు జయోత్సాహము చేసినప్పుడు ఆ కోట గోడలు కూలిపోతాయని దేవుడు చెప్పాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, 6 రోజులు రోజుకొకసారి చొప్పున ఇశ్రాయేలు యెరికో చుట్టూ తిరిగారు. 7వ రోజున 6 సార్లు తిరిగి 7వసారి బిగ్గరగా కేకలు వేస్తూ ఆ యొక్క బూరల ధ్వని విన్నప్పుడు, ఆర్భాటముతో కేకలు వేసినప్పుడు ప్రాకారము కూలిపోయింది. మనుషుల వలన కాదు, కానీ ఇది దేవుని కార్యము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రాకారము కూలిపోయి ఇశ్రాయేలు ప్రజలు స్త్రీలేమి పురుషులేమి అందరూ కూడా యెరికోలోకి చాలా సునాయాసంగా వెళ్ళిపోయారు. ఈరోజు వారు 6 రోజులు మౌనంగా ఉండి 7వ రోజు ఆఖరి రోజు దేవుణ్ణి ఘనపరిచారు, స్తుతించారు. మీ ఎదుట ఉన్న ప్రాకారములు కూలాలంటే మీరు మౌనముగా ఉండి దేవుని వైపుకు చూడాలి. శక్తి చేత బలము చేత కాదు, కానీ దేవుని ఆత్మ కార్యము జరగాలంటే, దేవుడు చెప్పినట్టుగా మన జీవితాలలో కోటగోడలు కూలిపోవాలంటే, ఆ ప్రాకారాలన్నీ కూడా వాటిని దాటడానికి దేవుడు మనకు సామర్థ్యం అనుగ్రహించాలంటే మనము కూడా దేవుని వైపు చూస్తూ మౌనముగా ఉండి దేవుడు చెప్పినట్టుగా విధేయత కలిగిన వారిగా మనం ఉన్నప్పుడు దేవుడు అద్భుతాలను చేస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ఎదుట ప్రాకారములు ఉన్నప్పుడు భయపడకుండా ఇశ్రాయేలీల వలె దేవుని వైపు చూస్తూ ఆ యొక్క ఆఖరి రోజున ఏ రీతిగా అయితే వారు బూరల ధ్వనితోను దేవుని స్తుతిస్తూ కేకలు వేశారో, నీ జీవితంలో కూడా ఏ సమస్య ఉన్నా, ఏ అడ్డుగోడ ఉన్నా, ఏ ప్రాకారం ఉన్నా దేవుని నువ్వు స్తుతించినప్పుడు ఆ స్తుతి ద్వారా ఆ యొక్క గోడలు కూల్చివేయబడతాయి. యెరికో గోడ బలమైన గోడ. అటువంటి గోడలు కేవలం స్తుతులతో కూల్చివేసుకున్నారు. ఈరోజు నీకున్న ప్రాకారము ఎటువంటిదైనా, నువ్వు దాటలేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఆ ప్రాకారమును చూసి నువ్వు భయపడుతున్నావేమో, ఇదిగో నువ్వు ఎట్టి స్థితిలో కూడా భయపడకుండా దేవుని వైపు చూస్తూ, నా దేవుడు నాకు సహాయము చేస్తాడు, నా దేవుడు నాకు జయమునిస్తాడు, నా దేవుడు నన్ను నడిపిస్తాడని విశ్వాసము కలిగిన బిడ్డగా, యెరికో కోట గోడను కూల్చిన దేవుడు నాకు కూడా తోడుగా ఉన్నాడని విశ్వాసము కలిగి నీ ముందున్న అనారోగ్యం అనే గోడ, అప్పులనే గోడ, వ్యాధి అనే గోడ, అసమాధానం అనే ఆ ప్రాకారము నిందలు అనే ప్రాకారము, అవమానం అనే ప్రాకారము, కోపం అనే ప్రాకారము ఏదైతే కట్టబడి ఉందో ఆ ప్రాకారాలన్నీ కూడా కూలడానికి ఈ ఉదయకాలమున దేవుడు నీకు సహాయము చేయబోతుంటున్నాడు. నీ దేవుని సహాయము వలన ప్రాకారములను నువ్వు దాటగలుగుతావు. అవిశ్వాసము చెందవద్దు. ఎరికోను కూల్చిన దేవుడు నీ జీవితంలో ఆర్థిక వనరులు లేక అప్పుల చేత బాధపడుతున్న నీ యొక్క స్థితిని చూస్తూ ఉన్నాడు. ఆ గోడలను పడగొట్టడానికి దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. మౌనముగా నుండి దేవుని మీద ఆధారపడి ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టుగా వాక్యానుసారంగా విధేయత చూపించి ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా అయితే దేవుని స్తుతించారో, ప్రతి పరిస్థితిలోనూ నువ్వు దేవుని స్తుతించినప్పుడు ఆ ప్రాకారములు మరి రాలిపోతాయి, నీ ఎదుట కూలిపోతాయి. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు కూడా అదే రీతిగా తన దేవుడు మరి సహాయము చేస్తాడని కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 29వ వచనంలో ఏ రీతిగా నమ్మాడో, నీవు నేను కూడా అదే రీతిగా నా దేవుడు చేస్తాడు, నా దేవుడు నాకు సహాయము చేస్తాడు, ప్రతి ఎత్తైన గోడను నేను దాటగలుగుతాను, నా దేవుడు నన్ను దాటింప చేస్తాడనే విశ్వాసము కలిగిన బిడ్డలుగా యెహోషువకు తోడైన దేవుడు, ఇశ్రాయేలు ప్రజలకు తోడైండి ఎరికోను దాటించిన దేవుడు నీకు నాకు తోడై ఉండి ప్రతి అడ్డుగోడను, ప్రతి ఆటంకాన్ని దేవుడు తొలగించి మనకు విజయాన్ని ఉదయకాలం ఇవ్వబోతుంటున్నాడు. ఆయన వైపు మాత్రమే చూడాలి. మన బలము, మన జ్ఞానమును ఆధారము చేసుకుంటే మనము జయము చూడలేం. కేవలము దేవుడు మాత్రమే చేయగలడు. దేవుడు మాత్రమే సహాయము చేయగలడు. దేవుడు మాత్రమే లేవనెత్తగలడు. దేవుని మీద ఆధారపడి, దేవుని నమ్మి, ఆయన బలముతో ఆయన యొక్క మార్గములో మనము వెళ్ళినప్పుడు మనము అనేకమైన గొప్ప కార్యాలను చూడబోతుంటున్నాం. కాబట్టి ఉదయకాలమున నీ ఎదుట ప్రాకారం ఉన్నదేమో, ఈరోజు అది కూల్చివేయబడుతుంది. ఈరోజు నువ్వు దేవుని నమ్మినట్టయితే ఆ ప్రాకారము కూల్చివేయబడుతుంది. ప్రతి ప్రాకారమును కూల్చి నువ్వు దానిని దాటి వెళ్ళడానికి దేవుడు సహాయం అనుగ్రహిస్తాడు. కాబట్టి దిగులు పడకుండా ధైర్యము కలిగిన వారిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవా, ఈ ప్రాకారమును దాటింప శక్తిని నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ ప్రాకారము నా ఎదుట నుండి కూల్చివేసినందుకు నీకు వందనాలు, నీకు స్తోత్రమని దేవుని ఘనపరచే బిడ్డలుగా మనం ఉందాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు విశ్వాసము కలిగిన బిడ్డగా నువ్వు చూడు. ఎటువంటి ప్రాకారమైన నీ ఎదుట అది కూలబోతుంది. నువ్వు దాన్ని దాటి వెళ్ళబోతుంటున్నావు.
శక్తి చేత, బలము చేత కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుని సహాయం వలన, ఆత్మ కార్యముల వలన పరాక్రమమైన దేవుడు, సేనాధిపతి అయిన యేసయ్య ఈ ఉదయకాలమున నీ ముందు ఉంటున్నాడు. ఆ గోడ ముందు ఆయన నిలబడి ఉంటున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రతిదానిని ఆయన ఈరోజు కూల్చబోతుంటున్నాడు. హో రాబా లాబా రాబా లాబా శాందరబా రోబ్రాందర ఖెరబరబ లబ లబ నెత్తర బౌర ఖరబర బర బర యనాదరబ. భయముతో ఉన్నావా? దిగులుతో, నిరాశతో ఉన్నావా? నా చేత కాదనుకుంటున్నావా? లే, యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు. సర్వశక్తి కలిగిన దేవుడు నీకు సహాయం చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. హర్యానందరే ఖేబా రందర బల బర బరబ ఓ రబ లబ రబ షందరే బేద బర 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 బరి ఖర బర బర బ. పరిశుద్ధాత్మ దేవుడా, ప్రతి బిడ్డను మీరు దర్శిస్తున్నందుకు మీకు వందనాలు. ప్రతి బిడ్డను ధైర్యపరుస్తున్నందుకు మీకు వందనాలు. అవునయ్యా, మా బలము చేత, మా శక్తి చేత మేము ప్రాకారములను దాటలేమయ్యా. మేము బలహీనులమయ్యా. మమ్మల్ని బలపరచువాని యందు మేము సమస్తమును చేయగలము. మాలో మాతో ఉండి నాయన మమ్మల్ని బలపరిచి నాయన ఈ ప్రాకారములను దాటుటకు నాయన, ఆ ప్రాకారము కూలుటకు నాయన మీరు సహాయము చేసి యెహోషువను నడిపించిన దేవా, మమ్మల్ని కూడా నడిపించి మాకు జయమును దయచేయమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.